ఈరోజు నేను పండు మిర్చి చింతకాయ పచ్చడి చూపించబోతున్నాను. దానికోసం అర కేజీ పండు మిర్చి తీసి తీసుకుని శుభ్రంగా కడిగి తొడిమ తొడిమలు తీసి ఆరబెట్టేసుకుని సాల్ట్ వేసి తొక్కి పక్కన ఉంచుకున్నాను. ఇది ఎర్రగా ఉంది కానీ మీకు వీడియోలో కొంచెం కలర్ తక్కువ కనిపిస్తుంది. తర్వాత అర కేజీ చింతకాయలు కడిగి శుభ్రంగా పీచు అంతా తీసి ఆరబెట్టేసుకుని అది కూడా సాల్ట్ పసుపు వేసి తొక్కి పెట్టేసి మూడు రోజుల తర్వాత గింజలు తీసేసి దాన్ని చూపిస్తున్నాను. అయితే ఈ అర కేజీ చింతకాయలకి అర కేజీ పండుమిర్చికి రెండింటికి కలిపి మొత్తం కేజీ అవుతుంది కదా, దానికి పావు వంతు ఉప్పు వేసాను, పావు కేజీ ఉప్పు వేసాను. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక స్పూన్ మెంతిపిండి. ఆల్రెడీ మెంతిపిండి ఉంది నా దగ్గర, అందుకనే మెంతిపిండి వేసుకుంటున్నాను. అయితే ఇదంతా ఫస్ట్ ఇది ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేసేసి మిక్సీ పట్టేసి తర్వాత చింతకాయ తొక్కు, ఇది కొంచెం నలిగిన తర్వాత చింతకాయ తొక్కు వేస్తాను. తర్వాత మెంతిపిండి వెల్లుల్లి వేసి మొత్తం మిక్సీ పట్టి తర్వాత చూపిస్తాను నేను మీకు. అయితే ఈ పండుమిర్చి మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోవచ్చు, కొంచెం కచ్చా పచ్చాగా కావాలంటే అలా కూడా పట్టుకోవచ్చు. ఒక్కొక్కరు అలా తింటారు, ఒక్కొక్కరు మెత్తగా తింటారు, ఎవరిష్టం వాళ్ళది. చూద్దాం, మొత్తం అయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. మిక్సీకి వేసానండి, చూడండి ఇలా మిక్సీకి వేసుకున్నాను. నాకు ఇది నైట్ టైం చేస్తానండి, లైటింగ్ ప్రాబ్లం అయింది, తెల్లగా కనపడుతుంది మీకు, కానీ చాలా ఎర్రగా ఉంది చట్నీ మాత్రం. దీన్ని ఇప్పుడు పోపుకి వేసుకుందాం. అయితే నేను మొత్తం పోపు వేయట్లేదు, కొంచెమే నాకు సరిపడా వేసుకుంటున్నాను. కొంచెం తీసి సీసాలో పెట్టుకుని స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. వీడియో ఆఫ్ అయిపోయిందండి. ఎండుమిర్చి ఆయిల్ వేసిన తర్వాత ఎండుమిర్చి పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు కొంచెం ఎర్రగా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం వేగాలి. వేగిన తర్వాత వెల్లుల్లి దంచేసుకుంటున్నాను. వెల్లుల్లి కూడా బాగా వేగాలి, వేగితేనే టేస్ట్ మంచి స్మెల్ టేస్ట్ ఉంటుంది పచ్చడి. ఇంకొంచెం వెల్లుల్లి వేగిన తర్వాత కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసాను.
కరివేపాకు మంచిగా వే క్రిస్పీగా అయిన తర్వాత కొంచెం ఇంగువ, ఇంగువ చింతకాయ చట్నీకి ఇంగువ ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతకాయ చట్నీ చట్నీ వేద్దాం. చాలు. మిగతాది స్టోర్ చేసి బాటిల్లో నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇది మంచిగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోవాలి కదా, అందుకని కొంచెం వేయించుకుందాం. అయిపోయిందండి పచ్చడి. కొంచెం రైస్ పెట్టుకొని పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ ఉంది చట్నీ. మీరు కూడా చేసుకొని తినండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.